టాలీవుడ్ నటుడు ఫిష్ వెంకట్ ఆరోగ్యం విషమించి ప్రస్తుతం ఆస్పత్రిలో చికిత్స పొందుతున్నారు. ఆయనకు మూత్రపిండాల వైఫల్యం, కిడ్నీ ఫెయిల్యూర్ సమస్య తీవ్రంగా ఉన్నట్లు వైద్యులు నిర్ధారించారు. దీంతో ఆయనకు అత్యవసరంగా మూత్రపిండాల మార్పిడి, కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ శస్త్రచికిత్స చేయాల్సిన అవసరం ఏర్పడింది. ఈ శస్త్రచికిత్సకు సుమారు యాభై లక్షల రూపాయల వరకు ఖర్చవుతుందని అంచనా వేస్తున్నారు. కుటుంబ సభ్యుల ఆవేదన, మీడియా విజ్ఞప్తి. ఫిష్ వెంకట్ కుటుంబం ఆర్థికంగా అంత బలంగా లేకపోవడంతో ఇంత పెద్ద మొత్తాన్ని భరించడం వారికి అసాధ్యంగా మారింది. దీంతో ఆయన కుమార్తె తీవ్ర ఆవేదనతో మీడియా ముందుకు వచ్చి తమ తండ్రి ప్రాణాలను కాపాడడానికి దాతల సహాయం కోరారు. ఆపరేషన్కు అవసరమైన ఆర్థిక సాయం అందించాలని ఆమె సినీ ప్రముఖులను, దాతలను కన్నీటి పర్యంతమై వేడుకున్నారు. ఈ వార్త మీడియాలో ప్రముఖంగా ప్రసారం కావడంతో అనేక మందికి ఫిష్ వెంకట్ పరిస్థితి గురించి తెలిసింది. ప్రభాస్ ఉదారత, యాభై లక్షల ఆర్థిక సాయం. ఫిష్ వెంకట్ పరిస్థితి గురించి మీడియా ద్వారా తెలుసుకున్న పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ వెంటనే స్పందించారు. తన గొప్ప మనసును చాటుకుంటూ ఫిష్ వెంకట్ చికిత్సకు అవసరమైన పూర్తి యాభై లక్షల రూపాయల మొత్తాన్ని తాను భరిస్తానని హామీ ఇచ్చారు. ప్రభాస్ వ్యక్తిగత సహాయకుడు ఫిష్ వెంకట్ కుమార్తెకు ఫోన్ చేసి ప్రభాస్ నిర్ణయాన్ని తెలియజేశారు. కిడ్నీ దాతను వెతుక్కోవాలని, కిడ్నీ దాత లభించిన వెంటనే ఆపరేషన్కు అవసరమైన పూర్తి ఖర్చును తమ బృందం చూసుకుంటుందని హామీ ఇచ్చారు. ప్రభాస్ ఈ విషయంలో ఎలాంటి ప్రచారం ఆశించకుండా రహస్యంగానే సహాయం చేయడానికి ముందుకు వచ్చారని తెలుస్తోంది. అయితే ఈ విషయం వెలుగులోకి రావడంతో ప్రభాస్ చేసిన ఈ సహాయానికి నెటిజన్లు, సినీ ప్రముఖులు, అభిమానులు పెద్ద ఎత్తున ప్రశంసలు కురిపిస్తున్నారు. రియల్ హీరో అంటూ ప్రభాస్ను కొనియాడుతున్నారు. దాత కోసం అన్వేషణ. ప్రస్తుతం ఫిష్ వెంకట్ కుటుంబ సభ్యులు మూత్రపిండాలను దానం చేసే సరియైన దాత కోసం చురుకుగా అన్వేషిస్తున్నారు. దాత లభించిన వెంటనే ప్రభాస్ అందించిన ఆర్థిక సాయంతో శస్త్రచికిత్సను వీలైనంత త్వరగా నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఫిష్ వెంకట్ త్వరగా కోలుకోవాలని, మళ్లీ సినీ రంగంలో చురుకుగా పాల్గొనాలని అభిమానులు ఆకాంక్షిస్తున్నారు. ఈ సంఘటన టాలీవుడ్లో సహాయం, మానవత్వానికి నిదర్శనంగా నిలిచింది.